ఉద్యోగులు ఆందోళన బాటకు పడుతున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి నెలకొంది. మనతోటి బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, 20 నెలల కాంగ్రెస్ పాలన ఎట్లా ఉంది? అసలు ఉద్యోగులు నిరుద్యోగులు ఏమనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తా అని చెప్పారు. ఏ ఒక్క సంవత్సరం ఇంతవరకు 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది, సెకండ్ ఇయర్లోకి వచ్చారు. సెకండ్ ఇయర్లో కూడా ఇంచుమించుగా 20 నెలలు అయింది. ఇంకా 4 నెలలు అయితే ఈ సంవత్సరం కూడా కంప్లీట్ అవుతాయి. వాళ్ళ లెక్క ప్రకారం 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చిండ్రు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఇచ్చిన నోటిఫికేషన్ ఫిలప్ చేసే దాంట్లో వీళ్ళు 50,000 ఉద్యోగాలు ఫిలప్ చేశారు. దీనికి ఏ దానికైనా మేము సిద్ధంగా భారతీయ జనతా పార్టీ ఉన్నాం. రెండో థింగ్ ఏంటంటే, ఏదైతే గ్రూప్ 1 విషయంలో తీసుకుంటే కోర్టు ముట్టకాయలు వేసినా కానీ ఇంతవరకు దాన్ని రెక్టిఫికేషన్ చేసుకోవడం చాలా దారుణం. ఎంప్లాయీస్ విషయంలో అరే నవ్వుతారు ఎవడన్నా. యాక్చువల్ ఏంటంటే ఎంప్లాయీస్ మీ గవర్నమెంట్ ఏదైతే పథకాలు ఇస్తూ ఉన్నారో, లేదా గవర్నమెంట్ ఏదన్నా స్కీమ్స్ పెట్టినా, లేదన్నా ఏదన్నా సిస్టమ్ పెట్టినా ఎంప్లాయీస్ లేకపోతే మీరు నడపలేరు. ఈ నడిపేదానికి ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలు అది ఇమ్మీడియట్లీ ఫిలప్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ 2,86,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నా ఇంతవరకు ఫిలప్ చేయకపోవడం చాలా దారుణం. అది ఇంకొకటి ఏంటంటే చాలామంది ఏం చేస్తున్నారంటే అవుట్సోర్సింగ్ కింద ఏదైతే ఉన్నారో ఒక్కరి మీద ప్రెషర్ పెట్టి అవుట్సోర్సింగ్ ఎక్కడైతే ఉన్నదో అన్ని గవర్నమెంట్ దాంట్లో ప్రతి డిపార్ట్మెంట్లో చాలా కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కుంభకోణాలు మీరు చూడండి, గవర్నమెంట్ ఎంప్లాయీకి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ ఎప్పుడు భయపడాడు, ఈ ఉద్యోగం కాకపోతే ఇంకో ఉద్యోగం. పర్మనెంట్ ఎంప్లాయీ ఏదైతే ఉందో సక్రమంగా నడిపిస్తాడు, గవర్నమెంట్కు 4 పైసలు వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో తీసుకొచ్చి గవర్నమెంట్ అకౌంట్లో వేస్తాడు. దేంట్లో తీసుకున్నా ఇంతవరకు చాలా దారుణంగా అన్ని కుంభకోణాలు ఎవరు చేశారంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇచ్చిన మాట కంపల్సరీ ఫిలప్ చేయాలి. వాళ్ళ జీపీఎఫ్ల విషయంలో తీసుకుంటే అరే వాళ్ళ కాలేజ్ పిల్లలు, వాళ్ళ ఆడపిల్లలు ఉన్నారు, కాలేజ్ ఫీజు కట్టలేని పరిస్థితి ఉన్నారు. సీఎంఆర్ల సార్ నేను ఫీజు కట్టాలి సార్, నేను ఆల్రెడీ జీపీఎఫ్ పెట్టినా మా లోన్ ఇంతవరకు రాలేదు, 5 లక్షల లోన్ పెట్టినా ఇంతవరకు రాలేదు. ఆ లోన్ విషయంలో దీంట్లో ఏమవుతుందంటే జీపీఎఫ్లో ఎవరైతే లోన్ అప్లికేషన్ పెట్టిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళ ఇంట్రెస్ట్ కట్ అవుతాం. భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేసేది ఏంటంటే ప్రతి ఎంప్లాయీకి 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి. అదేవిధంగా మినిమం 50 లక్షల నుంచి కోటి రూపాయల దాకా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ లేదా టర్మ్ ఇన్సూరెన్స్ అన్న ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. టీచర్స్ విషయంలో ప్రమోషన్ అని తీసుకొని కనీసం వాళ్ళు సీనియారిటీ కింద, సీనియారిటీ 317 జీవో ఏదైతే ఉందో సీనియారిటీ కింద వాళ్ళు ఏమంటున్నారు అంటే వాళ్ళు ఒకటే అంటారు, ముందు ట్రాన్స్ఫర్ చేసి తర్వాత ప్రమోషన్ ఇవ్వండి. అన్ఎంప్లాయ్మెంట్ ఎంతో స్ట్రైక్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్ వాళ్ళు రిటైర్మెంట్ బెనిఫిట్ అమౌంట్ వస్తలేదు, తర్వాత ఈ అమౌంట్ వస్తలేదు. రిటైర్మెంట్ బెనిఫిట్ అమౌంట్ కోర్టు మొట్టికాయలు వేసిన దాకా ఇంతవరకు మీరు అమౌంట్ ఇస్తలేరు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం వాళ్ళ తరపు నుండి, రిలే నిరాదీక్ష పెట్టి డబ్బులు వచ్చినంత వరకు భారతీయ జనతా పార్టీ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అండగా నిలుస్తాం. వాళ్ళ పేమెంట్ వచ్చిందాకా వాళ్ళ ఎమ్మడి ఉంటామని తెలియజేస్తా ఉన్నాం.
ఉస్మానియా యూనివర్సిటీకి సీఎం రేవంత్ రెడ్డి వస్తానంటే విద్యార్థి సంఘాలు కొన్ని ఆందోళన చేస్తున్నాయి, దీన్ని ఎట్లా చూస్తారు?
ఉస్మానియా సెంట్రల్ యూనివర్సిటీ కంపేర్ చేస్తే అక్కడేమో భోగం ఉంటుంది, ఇక్కడేమో యోగం ఉన్నట్టు. ఎందుకంటే కనీసం హాస్టళ్ళు కూడా రిపేర్ చేయలేని పరిస్థితి ఉంది. తర్వాత ఏంటంటే స్టైఫండ్ కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. సెంట్రల్ యూనివర్సిటీ చదివే పిల్లలకి ఏదైతే ఉందో వాళ్ళకు 70-80 వేలు లక్ష రూపాయలు ఏది స్టైఫండ్ వస్తే ఇక్కడ 5,000 స్టైఫండ్ ఇవ్వడానికి కూడా గతి లేకుండా ఉంది. ఇంత ఫెసిలిటీ ఉన్నా మీరు మీ నడపనికి శాత కాకపోతే సెంట్రల్కి అప్పచెప్పండి. సెంట్రల్కి అప్పచెప్తే ఏది ధర్మేంద్ర ప్రధాన్ దగ్గరికి పోయి వీసీ కూడా మేము తీసుకొని పోయి దాన్ని ఏ విధంగా మేము తీసుకురావడానికి ఆస్కారం ఉందో చూడండి. సెంట్రల్లో అడాప్ట్ చేసుకున్నది ఏదైతే ఉందో 1500 కోట్లు వాళ్ళు ఎవ్రీ ఇయర్ అలా అలొకేషన్ చేస్తూ ఉన్నారు డబ్బులు. మరి ఎందుకు వీళ్ళు చేస్తలేరు? మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఏదైతే బడ్జెట్లో మిగతా రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ప్రతి రాష్ట్రంలో 20% అలొకేషన్ చేస్తుంది ఎడ్యుకేషన్ కోసానికి. ఈ 20% ఈడ 8,000 కోట్లు ఏ బేస్లో నువ్వు అలొకేషన్ చేసినావు? 3 లక్షల కోట్లు మరి ఎంత పర్సెంటేజ్ ఇచ్చినామో దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి. కనీసం ఇచ్చే అమౌంట్ కూడా, అరే విద్యను ఎప్పుడైతే మనము ఎడ్యుకేషన్ చేస్తామో విద్యతోనే ఉద్యోగాలు వస్తాయి, విద్యతోనే ఉద్యోగాలు వస్తాయి, విద్యతోనే మనకు జాబ్స్ వస్తాయి. ఎవరైతే మంచి చదువుకున్న పిల్లలు ఉన్నారో అబ్రాడ్ పోయి మనకి ఇండియాకు డబ్బులు తీసుకురానికి ఆస్కారం ఉంది. మీరు మాటలు చెప్పే కాదు, మాటలను ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం పక్క రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో పక్క అలొకేషన్ ఏదైతే బడ్జెట్ చేసిందో అలొకేషన్ చేసి విద్యారంగాన్ని కాపాడాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీళ్ళు వచ్చిన తర్వాత 8,250 స్కూల్స్ మూతపడ్డాయి. దీన్ని బట్టి చూసుకోండి, గతంలో మీరు చూస్తే ఉంటే అన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎందుకు మూతపడ్డాయంటే కనీసం రిపేర్ చేసే పరిస్థితి లేదు, రిపేర్ చేసే పరిస్థితిలో కొత్త బిల్డింగ్ కట్టిన పరిస్థితి లేదు. దీన్ని బట్టి మీరు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఎడ్యుకేషన్ కాపాడాలి. ఎడ్యుకేషన్ భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది. ఎడ్యుకేషన్ ఎప్పుడైతే ఇంప్రూవ్ అయ్యిందో పిల్లలు ఏదైతే వేరే వ్యసనాలకు పోకుండా చదువుకోవడానికి ఎప్పుడైతే ఉందో టాలెంట్ అనేది బయటపడడానికి ఆస్కారం ఉంది. హైదరాబాద్ తీసుకుంటే హైదరాబాద్ ఒక IT hub లాగా ఉంది. IT hub కావాల్సింది ఏంది? వాళ్ళకు ఏది ఫీడ్ కావాలి. ఫీడ్ అంటే మంచి చదువుకునే పిల్లలు, ఏది గ్రాడ్యుయేషన్ చదువుకున్న పిల్లలు వాళ్ళకు వస్తే వాళ్ళకు ఉద్యోగాలు రావడానికి ఆస్కారం ఉంది.
తెలంగాణలో ఉద్యోగులు అదేవిధంగా నిరుద్యోగులు సమస్యల పరిష్కారం కోసం బీజేపీ అండగా ఉంటుంది. వారు చేసే ఆందోళన కార్యక్రమాలకు మద్దతు ఇస్తామని చెప్తున్నారు. రాబోయే రోజుల్లో యూనివర్సిటీల అభివృద్ధి కోసం కేంద్రానికి అప్పచెప్పాలా, కేంద్రం అప్పచెప్తే నిధులు అధికంగా వస్తాయని కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, HMTV, Nizamabad.